హలో బ్యూటిఫుల్ పీపుల్, మన ఛానల్లో కన్ఫెస్ your love అనే చైనీస్ రొమాంటిక్ డ్రామాని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం కదా. ప్రీవియస్ ఎపిసోడ్స్ ఎవరైనా చూడనట్లయితే ముందు ఆ ఎపిసోడ్స్ చూసి ఈ వీడియో చూసేయండి. నేను ఇప్పటివరకు ఫిఫ్టీన్ ఎపిసోడ్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో నేను episode sixteen and seventeen explain చేయబోతున్నాను. సో వీడియో స్టార్ట్ చేసబోయే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే don't forget to subscribe. Episode ఓపెనింగ్లో లియాన్ లించెన్ని నువ్వు నిజంగా లిన్వానా అని అడుగుతుంది. నేనే లిన్వాన్ కాదంటానికి ప్రూఫ్ ఏంటి అని లించెన్ అంటుంది. అప్పుడు లియాన్ అందరి వైపు తిరిగి, సో మీ అందరికీ ఈ విషయం తెలియకపోవచ్చు, లిన్వాన్కి ఒక ట్విన్ సిస్టర్ ఉంది. ఈ ప్రోగ్రామ్ ఫస్ట్ డే షూట్ అప్పుడే వీళ్ళ టీంలో ఒక పర్సన్ కింద పట్టడం వల్ల ఆ హాస్పిటల్లో ఉన్నారంట. నేనైతే అది లిన్వాన్ అనే అనుకుంటున్నాను. షూట్ని కంటిన్యూ చేయడానికే లించెన్ లిన్వాన్ని రీప్లేస్ చేసింది, మీ అందరినీ మోసం చేసింది అని చెప్తుంది. మీడియా వాళ్ళందరూ దాన్ని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టేస్తారు. ప్రెసిడెంట్ లెగ్సీ, మిస్ ల్యూ, పబ్లిక్లో ఒకరిని డిఫేమ్ చేయడం అంటే ఏంటో తెలుసా మీకు అని అడుగుతాడు. దానికి లియాన్ మిస్టర్ లూతో, లూ ఎవిడెన్స్ లేకుండా నేను ఇంత పెద్ద ప్రెస్ కాన్ఫరెన్స్లో నిజాలు మాట్లాడతానా అంటూ అసిస్టెంట్ తీసిన లిన్వాన్ హాస్పిటల్ ఫొటోస్ని ఆ పెద్ద స్క్రీన్ మీద ప్లే చేస్తుంది. మీడియా వాళ్ళందరూ షాక్ అయిపోతారు. సీన్ని అక్కడికి కట్ చేస్తారు. లూఫెంగ్ ఆఫీస్లో వర్క్ చేసుకుంటుంటే ఒక ఎంప్లాయ్ వచ్చి, మిస్టర్ లూ, ప్రెస్ కాన్ఫరెన్స్ దగ్గర ఏదో తప్పు జరిగిందంట, మన పబ్లిక్ రియాక్టర్ టీం అక్కడికి వెళ్ళి కాల్ చేశారు, మీరు కూడా అక్కడికి వెళ్ళండి అని చెప్తుంది. అలా చెప్పగానే లూఫెంగ్ తన ల్యాప్టాప్ని షట్ డౌన్ చేయకుండా వదిలేసి అలానే వెళ్ళిపోతాడు. ఆ రూమ్కి ప్రెసిడెంట్ ఎన్మి, అదే ఆ మిస్టీరియస్ పర్సన్ వచ్చి ఆ ల్యాప్టాప్ మొత్తం వెతికి లించెన్ అండ్ లూషన్ ఫేక్ కపుల్ కాంట్రాక్ట్ అని ఉన్న ఫొటోస్ని తీసుకుని ఉంటాడు. సీన్ని అక్కడికి కట్ చేసి ప్రెస్ కాన్ఫరెన్స్కి షిఫ్ట్ చేస్తారు. అక్కడ యాంకర్ మాట్లాడబోతుంటే లియాన్ అతన్ని మాట్లాడనీయకుండా, లిన్వాన్ అయితే నువ్వు మాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వు, లేకపోతే నువ్వు ఎంటర్టైన్మెంట్ వరల్డ్ని వదిలేస్తున్నట్టు అఫీషియల్గా అయినా అనౌన్స్ చేయి అంటుంది. లించెన్ మాట్లాడుతూ, నువ్వు ప్లే చేసిన వీడియో జస్ట్ మేము ట్విన్స్ అనే కదా ప్రూవ్ చేస్తుంది, నేనే లించెన్ని అని నువ్వెలా ప్రూవ్ చేయగలవు అంటుంది లియాన్తో. దానికి లియాన్ మాట్లాడుతూ, నిన్న యూనివర్సిటీలో లించెన్కి ఎగ్జామ్స్ అయినాయి, అమ్మాయి అది దానికి కూడా అటెండ్ అయింది, అది నాకు తెలుసు, సో నీకు డెఫినెట్గా ట్విన్ సిస్టర్ ఉందా లేదా, అది కూడా నీలా కనిపించే అమ్మాయి బట్ కోమా పేషెంట్ అని అంటుంది. లించెన్కి ఏం చేయాలో తోచక లూషున్ని చూస్తుంది. లియాన్ లిన్వాన్ ప్లేస్లో ఉన్న లించెన్ని, సో నీలాగా కనిపించే అమ్మాయి వీడియో కాల్, అదే మీ ట్విన్ సిస్టర్కి వీడియో కాల్ చేయి, తను కోమాలో లేదని ప్రూవ్ చేయడానికి అని లించెన్తో చెప్తుంది. లించెన్ ఏమీ తగ్గకుండా, ఒకవేళ నువ్వు రాంగ్ అని ప్రూవ్ అయితే ఏం చేస్తావు అని లియాన్ అడుగుతుంది. నువ్వు క్వశ్చన్స్ అడిగి టాపిక్ని డైవర్ట్ చేయకమ్మా, ముందు ట్విన్కి వీడియో కాల్ చేయి అంటుంది. మీడియా వాళ్ళందరూ కూడా వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయి అని అరుస్తారు.
ఇంకా ఆ కాల్ని బిగ్ స్క్రీన్కి కూడా కనెక్ట్ చేయమని అంటారు. లించన్ కూడా ఆ కాల్ని బిగ్ స్క్రీన్కి కనెక్ట్ చేసి తనకు కాల్ చేస్తుంది. ఆ కాల్ని తన ట్విన్ సిస్టర్ అయితే ఆన్సర్ చేస్తుంది. ట్విన్ సిస్టర్ ఆన్సర్ చేసి ఏమైంది, ఎందుకంతమంది జనాలు ఉన్నారు నీ వెనకాల అని అడుగుతుంది. లించన్ ఆన్సర్గా వీళ్ళందరూ మనం ఐడెంటిటీస్ని స్విచ్ చేసుకున్నాం అని అనుకుంటున్నారు అని చెప్తుంది. అప్పుడే మనకి లాస్ట్ నైట్ ఏం జరిగిందో చూపిస్తారు. లించన్ డ్రెస్సెస్ని ట్రై చేసి లూషన్కి చూపించి వెళ్ళిపోతుంటే లూషన్ లించన్ ఆపి లియా నీ ఐడెంటిటీ గురించి ఏమన్నా అడిగిందా అని అడుగుతాడు. లేదని చెప్పి లించన్ పైకి వెళ్ళిపోబోతుంటే ప్రెసిడెంట్ ఏదో రాంగ్ జరిగింది, నువ్వు ఇవాళ చాలా తప్పులు చేశావు, తనకి నీ ఐడెంటిటీ మీద డౌట్ వచ్చి ఉండొచ్చు, లేకపోతే తనకి నీ రియల్ ఐడెంటిటీ అయినా తెలిసిపోయి ఉండాలి అంటాడు. లించన్ కిందకొచ్చి లూషన్ పక్కన కూర్చుని తనకు తెలిసిపోయింది అనుకుంటున్నారా అంటుంది. ప్రెసిడెంట్ మాట్లాడుతూ ఒకవేళ తనకి నీ రియల్ ఐడెంటిటీ తెలిస్తే రేపు ప్రెస్ కాన్ఫరెన్స్లో తనదే పై చేయి అవుతుంది, తను నిన్ను రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకుంటుంది కూడా అని చెప్తాడు. లించన్ ప్రెసిడెంట్ని ఇప్పుడు మనం ఏం చేద్దాము అని అడుగుతుంది. తర్వాత లూషన్ లించన్కి నైట్ డ్రెస్ వేయించి మంచం మీద కూర్చోబెట్టి గుర్తుంచుకో, ఇప్పుడు నువ్వు రికార్డ్ చేసేదంతా ఒక కన్వర్సేషన్ లాగా ఉండాలి, వీడియోలో ఏదైనా కమ్యూనికేషన్ మిస్టేక్స్ కనుక వాళ్ళకి తెలిస్తే ఇక మనం దాన్ని బాగు చేయలేము అంటాడు. లించన్ ఏమో లియన్ ఒకవేళ నాతో మాట్లాడాలి అంటే అప్పుడేం చేద్దాము అని అడుగుతుంది. ప్రెసిడెంట్ దానికి ఆన్సర్గా ఆ టైంలో ఎవరికీ అంత ఆలోచన ఉండదు, మనం మన బెస్ట్ ట్రై చేద్దాం, మిగతాది లక్ పైన ఆధారపడి ఉంటుంది అని చెప్తాడు. లించన్ కూడా వీడియోని కన్వర్సేషన్ లాగానే ఉండేలాగా రికార్డ్ చేస్తుంది, తనే లించన్ అనేలాగా. దీంతో ఫ్లాష్ బ్యాక్ని ఎండ్ చేసి మళ్ళీ ప్రెజెంట్ ప్రెస్ కాన్ఫరెన్స్కి సీన్ని షిఫ్ట్ చేస్తారు. లియా నా వీడియో కాల్ని చూసి షాక్ అయిపోతుంది. జంగ్జియాన్ లిన్వాన్ దగ్గర ఉన్నట్టు మనకు చూపిస్తారు. లియాన్ ప్రెస్ కాన్ఫరెన్స్లో వీల్లేదు, నేను నిన్నే ఈ అమ్మాయిని కోమాలో ఉండటం చూశాను, ఇది పాసిబులే కాదు అని అరుస్తుంది. లూఫెంగ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఉన్న జియా దగ్గరకు వచ్చి నేను పబ్లిక్ రియాక్షన్స్ టీమ్ని తీసుకొచ్చాను అని చెప్తాడు. జియా లూఫెంగ్కి thanks చెప్పి ఇప్పుడు వాళ్ళ అవసరం లేదు, ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందిలే అని చెప్తుంది. అక్కడున్న మీడియా పర్సన్స్ అందరూ లియాన్ తప్పుడు సాక్ష్యాలు అండ్ తప్పుడు న్యూస్కి వాళ్ళందరినీ పిలిపించిందని నవ్వుకుంటూ ఉంటారు. ఆ మీడియా రిపోర్టర్స్లోనే ప్రెసిడెంట్ ఎనిమి మిస్టీరియస్ పర్సన్ కూడా ఉంటాడు. అతను ఇందాక లూఫెంగ్ ల్యాప్టాప్లో కలెక్ట్ చేసిన ఫేక్ కపుల్ కాంట్రాక్ట్స్ మీద ఉన్న సైన్స్ని, అదే లూషన్ అండ్ లించన్ సైన్స్ని పిక్ ఆ పిక్స్ని లియాన్కి అయితే పంపిస్తాడనమాట. అది చూసి లియాన్ బిగ్ స్క్రీన్ మీద తన ఫోన్ని కనెక్ట్ చేసి ఆ ఫొటోస్ని చూపిస్తుంది. మీడియా వాళ్ళు దాన్ని చూసి మళ్ళీ బ్రేకింగ్ న్యూస్ అని వేసేస్తారు. లించన్, జియా, లూషన్, లూఫెంగ్ దాన్ని చూసి షాక్ అయిపోతారు. లియాన్ లించన్ని ఏంటిది, ఏంటి లిన్వాన్, ఏంటి ఫేక్ కపుల్ కాంట్రాక్ట్, ఇది నిజమేనా, మిస్టర్లు ఎక్స్ప్లెయిన్ చేయండి, మీరిద్దరు రియల్ కపులా కాదా అని అడుగుతుంది. లించన్ తడబడుతుంది ఆ విషయాన్ని చెప్పలేక. ఇప్పుడు అర్థమైంది లూషన్ ఎందుకని లిన్వాన్ని సపోర్ట్ చేస్తున్నాడో. లిన్వాన్కి ఏమో తను పాపులర్ యాక్టర్స్ అవ్వాలి అండ్ లూషన్కి ఏమో తన హోటల్స్ని ప్రమోట్ చేసుకోవడానికి ఇద్దరు ఈ ఫేక్ కపుల్ రిలేషన్షిప్ని అనౌన్స్ చేశారు.
దీనివల్ల ఇద్దరికీ లాభం ఉంది అండ్ చూసే ఫ్యాన్స్ ఫ్యాన్స్ని పిచ్చోళ్ళు చేస్తారు అని లియాన్ అరుస్తుంది. అప్పుడే హీరోకి మిస్టీరియస్ పర్సన్ కాల్ చేసి, ఎలా ఫీల్ అవుతున్నావు మిస్టర్లు, నేను మీ ఇద్దరిని చంపనని అప్పుడే చెప్పాను, కానీ మీ రెప్యుటేషన్ని మాత్రమే నాశనం చేస్తాను, ఇప్పుడే గేమ్ మొదలైంది ఎంజాయ్ అని చెప్పేసి ఆ ప్లేస్ నుంచి వెకేట్ అయిపోతాడు. Jia and Lufeng public reactions team దగ్గరికి వెళ్తారు. వాళ్ళు చూస్తే ఆల్రెడీ నైన్ హండ్రెడ్ థౌజండ్ మంది ఆ ఫేక్ కపుల్ కాంట్రాక్ట్ని రీపోస్ట్ చేసేసి ఉంటారంట. ఆ పబ్లిక్ రియాక్టర్స్ టీమ్ లూఫెంగ్తో మీరు లూషన్ని ఏం మాట్లాడొద్దని చెప్పండి, వెంటనే వచ్చేయమని చెప్పండి, అతను ఏమన్నా మాట్లాడితే ఎస్డబ్ల్యూ కార్పొరేషన్కి ఎఫెక్ట్ అవుతుంది అని చెప్తాడు. లూషన్ ఏమో వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పలేక నించుని ఉంటాడు. ఇంతలో ఒక మీడియా వాళ్ళలో ఒక అతనైతే లించన్ మీదకి వాటర్ బాటిల్ ఇసిరేస్తాడు. హీరో అది లించన్కి తగలకుండా అడ్డు నిలబడతాడు. ఈలోపు లూషన్కి లూఫెంగ్ కాల్ చేసి వాళ్ళు అడిగిన వాటికి వేటికి ఆన్సర్స్ చెప్పొద్దు అని చెప్తా ఉంటాడు అనమాట. హీరో వాళ్ళతో నేను మీకు ఆన్సర్ చేస్తాను అని చెప్పి మాట్లాడటం స్టార్ట్ చేస్తాడు. మేము రియల్ కపుల్ కాదు, మేము డేటింగ్ షోని షూట్ చేస్తున్నాం, ఒక కాంట్రాక్ట్ని సైన్ చేసాం, మేము మేము ఫేక్ కపుల్ కాంట్రాక్ట్ని సైన్ చేసినా కూడా అది మా రియల్ ఎమోషన్స్ని ఆపలేదని తెలుసుకోలేకపోయాము అని చెప్తాడు. హీరో ఇందాక మేము ఫేక్ కపుల్ అని చెప్పినప్పుడు ఒక ఫ్యాన్ అయితే లిన్లు కపుల్ అని ఉన్న ప్లే కార్డ్ని కింద విసిరేస్తుంటుంది. మళ్ళీ హీరో అది మా రియల్ ఎమోషన్స్ ఆపలేకపోయింది అనగానే ఆ ఇసిరేసిన ప్లా కార్డ్ని ఆ అమ్మాయి మళ్ళీ పైకి తీసుకుంటుంది అనమాట. ఇంకా ప్రెసిడెంట్ మీడియా పర్సన్స్తో మీకు ప్రూవ్ చేయాలి అంతే కదా అంటాడు. లించన్తో will you marry me Miss Lin అని అడుగుతాడు. లించన్ అయితే షాక్ అయిపోతుంది. మీడియా లూఫెంగ్ జియా లియాన్ కూడా సేమ్ షాక్ అయిపోతారనమాట. తర్వాత ప్రెసిడెంట్ లించన్ని Linwan will you be my Missus Lu అని అడుగుతాడు. లించన్ని హక్ చేసుకొని ఎక్స్ప్రెషన్ ఇవ్వు అంటాడు. అంత జరిగినా కూడా లియాన్ హీరోని మిస్టర్ లూ మీరు ఫ్యాన్స్ని ఈడియట్స్ are fools అనుకుంటున్నారా, ఏదో ఎక్కడో రాస్తున్న రెండు ముక్కల్ని చదివేసి ఇక్కడ చెప్తే అది ట్రూ లవ్ అయిపోతుందా అని అరుస్తుంది. కొన్ని వర్డ్స్ కాదు మిస్ లూ అనేసి లూషన్ లించన్ హ్యాండ్కున్న రింగ్ని అందరికీ చూపిస్తూ ఇది సరిపోదా మా ట్రూ లవ్కి, మేము దీన్ని ఫేక్ చేయలేం కదా అంటే లియానేమో ఏదో ఒక చిన్న క్యాషువల్ రింగ్ కొనేసి గిఫ్ట్ చేస్తే దాని అర్థం మీకు ఎంగేజ్మెంట్ అయిందనా మిస్టర్ లూ, మీరు అప్పటికప్పుడు కథలు బాగానే అల్లుతున్నారే అని హీరో నెక్కిరిస్తుంది. మీడియా వాళ్ళ ముందు హీరో లియాన్ అండ్ అందరితో బిజినెస్ పీపుల్ మనీ గురించే కేర్ చేస్తారు, కానీ నేను నైన్ హండ్రెడ్ థౌజండ్ డాలర్స్ పెట్టి రింగ్తో జోక్ చేయను కదా అంటాడు. అంతే, అందరూ నోళ్ళు ఎళ్ళబెట్టేస్తారు లించన్తో సహా. ఎందుకంటే ఈ రింగ్ కాస్ట్ ఎంత అని షూట్లో అడిగితే హీరో నైంటీ యాన్ అని చెప్తాడనమాట. లియాన్ అవమాన పట్టడంతో అక్కడి నుంచి వేగంగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. లీమో ఎంత పిలిచినా వినిపించుకోకుండా లియాన్ తన రూమ్కి వెళ్ళి ఏడుస్తూ ఇక నా కెరీర్ అయిపోయినట్లే అని తన అసిస్టెంట్తో అంటుంది. తన అసిస్టెంట్ లియాన్తో యాన్ కంగారు పడకు, మొత్తం మెల్లగా సర్దుకుంటుంది, మిస్టర్ డా వస్తున్నాడంట, సడన్ మీటింగ్కి వెళ్ళాలి, నేను నీకు ఆల్రెడీ ఒక కాఫీ ఆర్డర్ చేసేసాను, అది వస్తే తీసుకో అని చెప్పేసి తన అసిస్టెంట్ అయితే ఆ రూమ్లోంచి వెళ్ళిపోతుంది. లియాన్ ఏడుస్తుంటే మిస్టరీ పర్సన్ కాల్ చేసి నువ్వు అంత మంచి ఆపర్చునిటీని ఎందుకు మిస్ చేసావు అంటాడు.
లియాన్ వాడితో అసలు ఎవరు నువ్వు, ఎందుకని నాకు కాల్ చేస్తున్నావు, ఇంకోసారి కాల్ చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని వార్నింగ్ ఇస్తుంది. ఇంతలో లియాన్ రూమ్ డోర్ని ఎవరో నాక్ చేస్తారు. లియాన్ ఏమో కాఫీ వచ్చిందేమో అనుకుని వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేస్తే ఆ మిస్టరీ పర్సన్ హ్యాండ్స్కి బ్లాక్ గ్లౌస్ వేసుకొని వచ్చి ఉంటాడు. ఇంకా అతను లియాన్తో, నేను నీకు కష్టపడి ట్విన్స్ ప్లేసెస్ షిఫ్ట్ అయ్యారు, ఫేక్ కపుల్ కాంట్రాక్ట్ అవన్నీ ఎవిడెన్స్తో సహా పెడితే నువ్వు వాళ్ళ రెప్యుటేషన్ని రూయిన్ చేయకుండా ఇలా వచ్చేస్తావా, ఇంత మంచి ఆపర్చునిటీ నువ్వు ఎలా ఎలా మిస్ చేస్తావు అని లియాన్ అంటాడు. లియాన్ అతన్ని ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తాను అని ఆ వ్యక్తికి చెప్తుంది. ఆ పర్సన్ రూమ్ లోపలికి వచ్చేసి సోఫాలో కూర్చుని తన జేబులోంచి ఒక ఫోటోని తీసి టేబుల్ మీద పెట్టి లియాన్తో మాట్లాడడం స్టార్ట్ చేస్తాడనమాట. నీ అసలు పేరు లియాన్ కాదు, ఇంకా నీకు అక్కడ మోలుండాలని నాకు గుర్తే, ఆ రోజు నేను నిన్ను ఫొటోస్ తీశాను కదా అని చెప్తాడు. లియాన్కి తన ఫ్లాష్ బ్యాక్ గుర్తొస్తుందన్నమాట. ఆ రోజు బాగా వర్షం పడుతుంటే ఈ పర్సన్ లియాన్ని బలవంతంగా పడుకోబెట్టి తన్ని ఇన్అప్రోప్రియేట్ ఫొటోస్ తీస్తాడు. అతన్ని చూసిన లించెన్ వాడిని డిస్ట్రాక్ట్ చేయడానికి నేను పోలీసులకు కాల్ చేశాను అని అరుస్తుంది. ఈలోపు లియాన్ అక్కడి నుంచి ఏడ్చుకుంటూ పారిపోతుంది. లించెన్ని కాపాడటానికి లూషన్ వస్తాడు. దీంతో ఫ్లాష్ బ్యాక్ నేను చేసి మళ్ళీ ప్రజెంట్కి షిఫ్ట్ చేస్తారు. లియాన్ ఏడుస్తూ ఆ ఫొటోస్ని తీసేసుకుంటుంది. ఆ మిస్టరీ పర్సన్ లేచి లియాన్ దగ్గరకు వచ్చి, ఇదిగో చూడు, నువ్వు పోలీస్ కాల్ చేయడం అలాంటివేవి చేయకు, నీ పేరు లియాన్ కాదు, నీ పాస్ట్ అంతా కూడా నాకు తెలుసు, ఇంకా నీ ఫొటోస్ నా దగ్గరే ఉన్నాయి, నువ్వు ఇప్పుడు ఒక మోడల్ అండ్ యాక్ట్రెస్ కదా, నువ్వు లూషన్ అండ్ లించన్ రెప్యుటేషన్ని నాశనం చేయడంలో నాకు హెల్ప్ చేయాలి. ఇంకో విషయం, నిన్న ఆ రోజు కాపాడింది నువ్వు ఇప్పుడు తన కెరీర్ని నాశనం చేయాలనుకుంటుంది లించన్ని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పాపం లియాన్ ఏడుస్తూ కూర్చుంటుంది. సీన్ని షిఫ్ట్ చేసి ప్రెస్ కాన్ఫరెన్స్ వైపు చూపిస్తారు. ఒక లేడీ ప్రెసిడెంట్ని మీరు జనాల్ని మోసం చేయడానికి మీకు ఎంగేజ్మెంట్ అయిందని అబద్ధం చెప్తున్నారా అని అడుగుతుంది. లూషన్ వాళ్ళందరికీ మేము ఇంకో త్రీ డేస్లో అఫీషియల్గా ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నాం అండ్ అది షోలో ఒక ఎపిసోడ్ కూడా వస్తుంది అని చెప్తాడు. అందరూ మీడియా వాళ్ళు అండ్ ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. హీరో లించన్ అండ్ జియాలని ఇంటి దగ్గర దింపమని లూఫెంగ్కి అప్పచెప్పి, ఇంకా షో స్టార్ట్ అయినప్పటి నుంచి స్టాఫ్ are crew ఎవరెవరు హోటల్లో స్టే చేశారో అందరి డీటెయిల్స్ కావాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లూఫెంగ్ జియాతో మిమ్మల్ని డ్రైవర్ని ఇంటి దగ్గర డ్రాప్ చేయమని చెప్తాను అని చెప్తాడు. ఆ డ్రైవర్ ఎవరో కాదు, ఈ మిస్టరీ పర్సనే. జియా అండ్ లించన్కి అది తెలియదు కాబట్టి డ్రైవర్ చెప్ అంటే ఆ మిస్టరీ పర్సన్ ఏమో సార్ మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేయమన్నారు అని చెప్తాడు. ఆ మాటలు నమ్మేసి జియా అండ్ లించన్ కార్ ఎక్కుతారు. ఇంకో పక్క హీరో సీసీ ఫుటేజ్ డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేసి అబ్జర్వ్ చేస్తుండగా వాళ్ళకి ఎంత చూసినా వాడి ఎగ్జిట్ తప్ప ఎంట్రీ దొరకదు. లూషన్ లూఫెంగ్ని త్రీ మంత్స్లో ఈ త్రీ మంత్స్లో నువ్వు ఎవరినైనా కొత్త స్టాఫ్ని రిక్రూట్ చేసుకున్నావా అని అడుగుతాడు. లూఫెంగ్ ఆలోచించి జాంగ్పింగ్ నా డ్రైవర్ అని చెప్తాడు. హీరోకి అర్థమైపోతుంది అతను ఆ పర్సన్ అని. వెంటనే లూషన్ అండ్ లూఫెంగ్ కార్లో ఇంటికి బయలుదేరుతారు. ఇంకా సీన్ని లించన్ ఉన్న కార్ వైపుకి షిఫ్ట్ చేస్తారు. లించన్ అండ్ జియా అది నిజమైన డైమండ్ రింగ్ అనేసి హ్యాపీగా అరుస్తారు. వాళ్ళ అరుపుల్లో మిస్టరీ పర్సన్ హీరోతో ఫోన్ మాట్లాడేది కూడా వినిపించదు అనమాట.
లూఫెంగ్ హీరోతో వాడిచ్చిన ప్రూఫ్స్ అన్నీ ఫేక్, రాంగ్ అడ్రస్లు అని చెప్తాడు. ఇటువైపు కూడా ఆ మిస్టరీ పర్సన్ ఫోన్లో లూషన్తో, చూడు లూషన్, నా ఐడీస్ అన్నీ ఫేకే, నా గురించి వెతకద్దు, ఇంకా నన్ను కాంటాక్ట్ కూడా అవ్వద్దు, నేను ఎక్కడున్నా మీ రెప్యుటేషన్ స్పాయిల్ చేసే పనిలోనే ఉంటా అని చెప్తాడు. సీన్ని అక్కడితో కట్ చేస్తారు. హీరో అండ్ లూఫెంగ్ ఇంటికి వెళ్ళేసరికి లించన్ అండ్ షా అక్కడ సోఫాలో కనిపిస్తారు. లూషన్ ఇప్పటి వరకు లించన్కి ఏమైందో అని భయపడిపోయి ఉన్నాడు కాబట్టి ఒక్కసారి లించన్ని చూడగానే హగ్ చేసేసుకుంటాడు. దాన్ని కవర్ చేయడానికి బయట రిపోర్టర్స్ ఉన్నారు అని చెప్తాడు. లించన్ని జియావ్ అండ్ లూషన్ని లూఫెంగ్ లాక్ పక్కకు లాక్కెళ్ళిపోతారు. పక్కకు లాక్కెళ్ళాక జియావ్ లించన్తో, చూసావా అతని కళ్ళల్లో నీ మీద ఎయిటీ పర్సెంట్ ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి అంటుంది. లించన్ ఏమో అవునా నిజంగానా అని అడుగుతుంది. ఇటువైపు మళ్ళీ లూఫెంగ్ లూషన్తో, నువ్వు తనకి కన్ఫెస్ చేయొద్దు, తనకి నీ మీద ఇష్టం ఉంటే ముందే తను నీకు వచ్చి కన్ఫెస్ చేస్తుంది అని చెప్తాడు. మళ్ళీ జియావ్ కూడా అతనికి నీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి కాబట్టి అతనే నీకు వచ్చి కన్ఫెస్ చేస్తాడు, నువ్వేం కన్ఫెస్ చేయక్కర్లేదు అని ఈ అమ్మాయిని కూడా ప్రిపేర్ చేస్తుంది. లించెంగ్ అండ్ లూషన్కి ఇద్దరు అంటే జియా అండ్ లూఫెంగ్ ముందు వాళ్ళని కన్ఫెస్ చేయి నువ్వు అని చెప్తాం చూపిస్తూ ఈ ఎపిసోడ్ని ఎండ్ చేస్తారు. ఆల్సో ఎల్లుండో ఆర్సనల్ మిలిటరీ డ్రామా వస్తుంది. నేను దాన్ని నోట్ చేశాను కానీ రికార్డ్ చేయడానికి నాకు సో తగ్గినాక రికార్డ్ చేసి పెడతాను.
నాకు బాలేదు.
Thank you for watching.